మూడుముళ్ల బంధం Part-123. హాయ్ ఫ్రెండ్స్, స్టోరీ చూస్తే సరిపోతుందా? వీడియోకి లైక్ చేయండి, అలాగే కామెంట్ తప్పకుండా చేయండి. స్టోరీలోకి వెళ్ళిపోదాం. అన్నయ్య మరియు ప్రియా ఉన్నారు కదా, నేను జాగ్రత్తగా ఉంటాను సరేనా అని అంటుంది వైష్ణవి. మా వైషు చాలా ధైర్యవంతురాలు అయిపోయింది ఈ మధ్యన అని నవ్వుతాడు విక్రమ్. వైష్ణవి కూడా ఆహా అని నవ్వుతుంది. సరే వర్క్ అయిపోతే ఫ్లాట్కి వెళ్దామా విక్రమ్ గారు అని అంటుంది. నాకు కూడా ఇక్కడ ఉండాలని లేదురా, వెళ్దాం పదా అని చెప్పి ల్యాప్టాప్ తీసుకుని వైష్ణవి విక్రమ్ కలిసి ఫ్లాట్కి స్టార్ట్ అవుతారు. తరుణ్ ఆ రౌడీని తీసుకుని గెస్ట్ హౌస్కి చేరుకుంటాడు. ప్రియా చాంబర్లో కూర్చుని విక్రమ్ తిట్టినందుకు తను చేసిన పొరపాటు తనకి తెలిసినందుకు బాధపడుతూ ఉంటుంది. రిత్విక్ ఎన్నో ఆలోచనలతో సతమతమవుతూ చివరికి ఒక డెసిషన్ తీసుకుంటాడు. నేను వైష్ణవిని ఎప్పటి నుండో ప్రేమిస్తున్నాను. ఇప్పుడు విక్రమాదిత్య వచ్చాడని అలా ఎలా వదిలేసుకుంటాను? లేదు, వైష్ణవికి ఇప్పుడు ఇష్టం లేకపోయినా నేను పెళ్లి చేసుకున్న తర్వాత తప్పకుండా నా ప్రేమ వలన తను విక్రమ్ని మర్చిపోయి నాతో హ్యాపీగా ఉంటుంది. తనిప్పుడు బాధపడినా పర్వాలేదు, తర్వాత నాతో చాలా సంతోషంగా ఉంటుంది. నేను నా ప్రేమని ఎప్పటికీ వదులుకోలేను. వైష్ణవి లేకుండా లండన్లో ఎలా గడిపానో నాకు మాత్రమే తెలుసు. ఇంకొకసారి అలాంటి ఛాన్స్ రానివ్వను. సారీ విక్రమాదిత్య, నా స్వార్థం కోసం నీకు నీ ప్రేమని దూరం చేయాల్సి వస్తుంది. కానీ తప్పదు, నాకు నా వైషు కావాలి, ఒకప్పటి వైషు కావాలి. మా ఇద్దరి మధ్య ఎవ్వరూ ఉండకూడదు. అందుకే నెమ్మదిగా మీ ఇద్దరి మధ్య చేరి ఒకరికి ఒకరు దూరం అయ్యేటట్టు చేయాలని అనుకుంటున్నాను. సారీ వైష్ణవి, నీకు ఇష్టం లేకపోయినా నాకు తప్పడం లేదు. ముందు విక్రమాదిత్య నన్ను నమ్మాలి. నేను వైష్ణవిని మర్చిపోతున్నానని మీ ఇద్దరిని నమ్మించాలి. తర్వాతే నేను అనుకున్న పని చెయ్యగలను అని ప్లాన్ ప్రిపేర్ చేసుకుంటాడు రిత్విక్. మరి రిత్విక్ అనుకున్నట్టుగా వైష్ణవి విక్రమాదిత్యను విడదీయబోతున్నాడా? ముందు ముందు చూడాలి. విక్రమ్ వైష్ణవి ఫ్లాట్కి రాగానే వైష్ణవి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి, విక్రమ్ గారు మీకు హెడేక్గా ఉందని చెప్పారు కదా, నేను టీ తీసుకుని వస్తాను, మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యండి అని చెప్పి వైష్ణవి కిచెన్లోకి వెళ్తుంది.
విక్రమ్కి కూడా చాలా చిరాకుగా అనిపించడం వలన తను కూడా ఫ్రెష్ అయి వస్తాడు. తర్వాత వైష్ణవి దగ్గరికి వచ్చి, వైషు నేను బాల్కనీలో ఉంటాను, టీ అక్కడికి తీసుకునిరా అని చెప్పి విక్రమ్ బాల్కనీలోకి వెళ్ళి అక్కడున్న ఉయ్యాలలో కూర్చుని ఉంటాడు. వైష్ణవికి ఉయ్యాలంటే ఇష్టమని విక్రమ్ స్వయంగా తనే అక్కడ ఉయ్యాల ఏర్పాటు చేశాడు. విక్రమ్ ఉయ్యాలలో కూర్చుని బయట నుండి వచ్చే చల్లగాలిని ఆస్వాదిస్తూ ఎన్నో ప్రశ్నలకు సమాధానాలు వెతుకుతూ ఉంటాడు. వైష్ణవి కొంచెం సమయం తర్వాత టీ తీసుకుని బాల్కనీలోకి వస్తుంది. ఇద్దరూ కలిసి టీ తాగిన తర్వాత వైష్ణవి కప్స్ తీసుకుని వెళ్తుంటే వైష్ణవి చెయ్యి పట్టుకుని కప్స్ అక్కడ పెట్టేసి వైష్ణవిని తన మీదకి లాక్కుంటాడు విక్రమ్. వెంటనే వైష్ణవి, విక్రమ్ గారు ఏం చేస్తున్నారు అని కంగారుగా అడుగుతుంది. ఎక్కడికి వెళ్ళిపోతున్నావు, నేను ఇక్కడే ఉన్నాను కదా అని చెప్పి వైష్ణవిని దగ్గరికి తీసుకుని వైష్ణవి చుట్టూ చేతులు వేసి కొంచెం సేపు వైష్ణవి భుజంపై తలవాల్చి అలాగే కళ్ళు మూసుకుంటాడు. వైష్ణవికి కొంచెం అలజడిగా అనిపిస్తుంటే ఏమీ మాట్లాడకుండా తను కూడా మౌనంగా ఉంటుంది. విక్రమ్ వైష్ణవితో, వైషు నీకు ఇండియాలో ఎవరైనా రిలేటివ్స్ ఉన్నారా అని అడుగుతాడు. ఒకవేళ వైష్ణవికి వాళ్ళమ్మ గురించి తెలుసా లేదా కనుక్కుందామని అడుగుతాడు విక్రమ్. ఒకప్పుడు ఉండేవారు విక్రమ్ గారు, ఇప్పుడున్నారో లేదో తెలియదు అని అంటుంది వైష్ణవి. వైష్ణవి నుండి అటువంటి సమాధానం ఎక్స్పెక్ట్ చేయని విక్రమ్ ఒక్కసారిగా షాక్ అయ్యి, ఏంటి నీకు ఇండియాలో రిలేటివ్స్ ఉన్నారా అని అడుగుతాడు. అదేంటి అంత ఆశ్చర్యంగా అడుగుతున్నారు అని అంటుంది వైష్ణవి. వెంటనే విక్రమ్, అదేమీ లేదు, చెప్పు వాళ్ళెక్కడున్నారు అని అంటాడు. నాకు కరెక్ట్గా తెలియదు విక్రమ్ గారు, మా అమ్మ మరియు మా నాన్న వీళ్ళిద్దరిది ఇండియా. నాకు తెలిసినంత వరకు వీళ్ళు చదువుకునే రోజుల్లో అమ్మా నాన్న ఒకరికొకరు ఇష్టపడ్డారు. తర్వాత మా అమ్మ వాళ్ళ అన్నయ్య భార్య మా అమ్మపై లేనిపోని నిందలు వేయడం వలన మా నాన్న మా అమ్మని పెళ్లి చేసుకుని ఆ ఇంటి నుండి తీసుకువచ్చేశాడు అని అమ్మ ఎప్పుడూ చెబుతూ ఉండేది అని వైష్ణవి చెప్పగానే, నీకు మీ అమ్మ వాళ్ళ అన్నయ్య వాళ్ళ భార్య గురించి తెలుసా అని ఆతృతగా అడుగుతాడు. తెలియదు, అమ్మ వాళ్ళ నేమ్స్ ఏమీ నాకు చెప్పలేదు అని చెబుతుంది. అప్పుడు విక్రమ్ గుండెల నిండా ఊపిరి పీల్చుకుని, హమ్మయ్య, ఒక క్షణం నిజంగా భయపెట్టేసింది రాక్షసి. సరే కానీ నీకు వాళ్లపై కోపం ఉందా అని అడుగుతాడు విక్రమ్.
వెంటనే వైష్ణవి విక్రమ్ వైపు చూసి, కోపం లేకుండా ఎలా ఉంటుంది చెప్పండి? చిన్నప్పటి నుండి పెంచి పెద్ద చేసిన అన్నయ్య ఎవరో వచ్చి నిందలు వేస్తే అవి నిజమేనని నమ్మేసి మా అమ్మని బయటకి గెంటేశాడు. మా అమ్మ ఎంత బాధపడిందో మీకు తెలుసా విక్రమ్ గారు? వాళ్ళ అన్నయ్య అంటే మా అమ్మకి చాలా ఇష్టం. తను ఎప్పుడూ బాధపడుతూ ఉండేది. ఎప్పటికైనా వాళ్ళ అన్నయ్యని చూడాలని అనుకుంటూ ఉండేది. కానీ ఎప్పుడు అమ్మ ఫోన్ చేసినా కూడా మా అమ్మ వాళ్ళ అన్నయ్య వాళ్ళ వైఫ్ మా అమ్మని తిట్టి ఫోన్ పెట్టేసేది. అలా కొన్ని రోజుల తర్వాత మా అమ్మ వాళ్ళకి ఫోన్ చేయడం మానేసింది. కానీ వాళ్ళ అన్నయ్యని తలుచుకోలేని రోజంటూ లేదు అని బాధపడుతుంది వైష్ణవి. విక్రమ్ వెంటనే వైష్ణవిని తన గుండెలకు హత్తుకుని మనసులోనే, మా అమ్మ చేసిన తప్పుకి మీరు శిక్ష అనుభవించారు వైషు, దీనికి నేను ఏమీ చేయలేను. కానీ నిన్ను ఎప్పటికీ కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటాను. చనిపోయిన అత్తయ్య మావయ్యని నేను తిరిగి తీసుకురాలేను. కానీ వాళ్ళు చూపించిన ప్రేమ కంటే ఇంకా ఎక్కువ ప్రేమని నీపై చూపిస్తాను అని మనసులోనే బాధపడుతూ ఉంటాడు విక్రమ్. వైష్ణవి కొంచెం సమయం తర్వాత విక్రమ్ని వదిలి, మీరు ఎందుకు అడుగుతున్నారు ఇవన్నీ అని అంటుంది. దానికి విక్రమ్, ఏమీ లేదు, నీ గురించి తెలుసుకుందామని అడిగాను. ఇంతకీ మీ మావయ్యకి, అదే మీ అమ్మగారి వాళ్ళ అన్నయ్యకి ఎవరైనా పిల్లలున్నారా అని అడుగుతాడు. ఎందుకు లేరు, మా అమ్మ పెళ్లి చేసుకునేటప్పటికే వాళ్ళ అన్నయ్యకి ఒక పాప మరియు చిన్న బాబు ఉన్నారంట. మా అమ్మ వాడిని చూసినప్పుడల్లా తనకి అమ్మాయి పుడితే వాళ్ళ మేనల్లుడికిచ్చి పెళ్లి చేయాలని అనుకునేదని నాకు చెబుతూ ఉండేది. మా అమ్మ అలా చెప్పేటప్పుడు నాకు చాలా కోపం వచ్చేది తెలుసా విక్రమ్ గారు అని అంటుంది. అమ్మో, ఈ రాక్షసికి మా పైన మామూలుగా కోపం లేదుగా. నిజంగా ఆ మేనల్లుడిని నేనే అని తెలిస్తే నాతో ఖచ్చితంగా మాట్లాడడం మానేస్తుంది అని భయపడుతూ ఉంటాడు విక్రమ్. మళ్ళీ వెంటనే విక్రమ్, పాపం ఆ అబ్బాయికి ఏం తెలుసు, వాళ్ళ అమ్మ అలా చేస్తే ఎందుకు ఆ అబ్బాయిపై కోపం చూపిస్తున్నావు అని అంటాడు విక్రమ్. ఎంతైనా వాళ్ళ కుటుంబంలోనే పుట్టాడు కదా విక్రమ్ గారు, నాకు తెలిసి ఇప్పటికీ చాలా పెద్దవాడైపోయి ఉంటాడులే. నేను ఎప్పుడూ కూడా వాళ్ళని కలవాలని కోరుకోను, అలాగే మా అమ్మ కల నెరవేరాలని కోరుకోను అని వైష్ణవి అనగానే విక్రమ్, వైషు ప్లీజ్ ఇంకొకసారి కోరుకోను కోరుకోను అని అనకు, నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది అని అంటాడు.
దానికి వైష్ణవి విక్రమ్ కళ్ళల్లోకి చూస్తూ మీకెందుకు ఇబ్బందిగా ఉంది అని అంటుంది. ఎందుకంటే ఆ భావని నేనే కనుక అని మనసులో అనుకుంటూ పైకి మాత్రం ఒకవేళ మీ అమ్మ వాళ్ళ మేనల్లుడు వచ్చి నిన్ను పెళ్లి చేసుకుంటాను అంటే చేసుకుంటావా అని అడుగుతాడు. ముందు వాడు వస్తే వాడిని నాలుగు పీకుతాను, ఇంకొకసారి నా జోలికి రావద్దని చెబుతాను. అయినా వాడు పెళ్లి చేసుకుంటావా అని అడిగితే మీరేం చేస్తారు అని అంటుంది వైష్ణవి. నేను నిన్నడిగితే నువ్వు నన్ను అడుగుతున్నావా? అటు తిరిగి ఇటు తిరిగి చివరికి నాకే పెడుతున్నావుగా అని అనుకుంటూ సరదాగా అన్నాను వైషు. ఒకవేళ అతను వచ్చి తన తప్పు లేదని తెలుసుకుని పెళ్లి చేసుకుంటావా అని అడిగితే అప్పుడు నువ్వు చేసుకుంటావా అని అంటాడు విక్రమ్. అంటే మిమ్మల్ని వదిలేయమంటున్నారా విక్రమ్ గారు అని అంటుంది. అమ్మ బాబోయ్ రాక్షసి, నీతో నేను మాట్లాడలేను అని అనుకుంటూ, అది కాదు వైషు, నన్ను ప్రేమించకపోయి ఉంటే అప్పుడు అతను వస్తే అని అంటుంటే అలా ఎలా కుదురుతుంది? నేను మిమ్మల్ని ప్రేమించాను కదా, మళ్ళీ ప్రేమించకపోతే ఏంటి అని వైష్ణవి నవ్వుతూ అంటుంది. నాతో బాగా ఆడుకుంటున్నావు కదా రాక్షసి, నాకు కూడా టైం వస్తుంది, అప్పుడు చెబుతాను నీ పని అని మనసులో అనుకుని, అతను రావద్దు, నువ్వతన్ని పెళ్లి చేసుకోను వద్దు, ఇంక వదిలేసే ఈ టాపిక్ ఇక్కడితో అని అంటాడు. అయ్యో విక్రమ్ గారు, ఇంతసేపు అడిగి అలా ఎలా వదిలేయమంటారు? సరే మీ సంతోషం కోసం చెబుతాలే. ఒకవేళ ఆ అబ్బాయి వచ్చి పెళ్లి చేసుకోమని అడిగితే వెంటనే వాడి చెంప చెల్లుమనిపిస్తాను, ఇంకొకసారి నా దగ్గరికి రావద్దని చెబుతాను అని అనగానే విక్రమ్ వెంటనే తన చెంపపై చెయ్యి వేసుకుని వైషు వైపు సీరియస్గా చూస్తాడు. ఏమైంది, నేను మిమ్మల్ని కొట్టానా ఏంటి, అలా రియాక్షన్ ఇస్తున్నారు అని అంటుంది వైష్ణవి. ఏంటి ఇలా మాట్లాడుతుంది ఈ రాక్షసి? ఒకవేళ నా గురించి తెలిసిందా ఏంటి? లేదు, తెలిస్తే ఇలా ఎందుకు మాట్లాడుతుంది? అసలు తెలిసే ఛాన్స్ లేనే లేదు అని విక్రమ్ ఆలోచిస్తూ ఉండగా వైష్ణవి విక్కీ అని పిలుస్తుంది. ఏదో ఆలోచనలో ఉన్న విక్రమ్ ఒక్కసారిగా ఉలిక్కిపడి వైషు వైపు చూసి ఇప్పుడు ఏమని పిలిచావు అని అంటాడు. నేనా విక్రమ్ గారు అని పిలిచాను అని అమాయకంగా చెబుతుంది. అదేంటి నాకు విక్కీ అని అనిపించింది, ఇందాక ఆ పేరే విన్నాను కదా, అందుకే అలా అనిపిస్తుందా అని ఆలోచిస్తూ ఉంటాడు విక్రమ్. వైష్ణవి విక్రమ్ వైపు చూసి లోలోపలే నవ్వుకుంటూ ఉంటుంది. ఏమైంది విక్రమ్ గారు అని అంటుంది. ఏమీ లేదు వైషు, కొన్ని జరగనివి జరుగుతున్నట్లుగా, జరుగుతున్నవి జరగనట్లుగా అనిపిస్తుంది అని అనగానే వెంటనే వైష్ణవి విక్రమ్ నుదుటిన చెయ్యి పెట్టి, మీరు బాగానే ఉన్నారు కదా, హాస్పిటల్కి వెళ్దామా అని అంటుంది.
వెంటనే విక్రమ్ వైష్ణవి కళ్ళల్లోకి చూస్తాడు. వైష్ణవి నవ్వుతున్నట్లు అనిపిస్తుంటే వెంటనే వైష్ణవిని గట్టిగా హత్తుకుని నన్ను సరదాగా ఆట పట్టిస్తున్నావా అని అంటాడు. వెంటనే వైష్ణవి తడబడుతూ అదేం లేదు అని అంటుంది. విక్రమ్ మనసులో ఛాన్స్ లేదు, కావాలనే ఆట పట్టిస్తుంది, నిజంగానే విక్కీ అని పిలిచింది, కావాలనే అమాయకంగా మాట్లాడుతుంది అని అనుకుని వైషు అని నెమ్మదిగా పిలుస్తాడు. అప్పటి వరకు నవ్వుతున్న వైష్ణవి ఒక్కసారిగా విక్రమ్ వాయిస్లో చేంజ్ రాగానే కొంచెం భయపడి నెమ్మదిగా చెప్పండి విక్రమ్ గారు అని అంటుంది. మనకి ఎంగేజ్మెంట్ కూడా జరిగింది కదా అని అనగానే అయితే అని అంటుంది వైష్ణవి. మరేమో అని విక్రమ్ మత్తుగా మాట్లాడుతుంటే విక్రమ్ గారు మీకు ఏమైంది, ఇప్పటి వరకు బాగానే ఉన్నారు కదా, ఎందుకిలా మాట్లాడుతున్నారు అని కంగారుగా అంటుంది వైష్ణవి. అప్పటికే వైష్ణవికి అలసటిగా అనిపిస్తుంది. నెమ్మదిగా విక్రమ్ వైష్ణవి హెయిర్ మొత్తం ముందుకు జరిపి వైష్ణవి భుజం పైన తన పెదవులు నిలుపుతాడు. హాయ్ ఫ్రెండ్స్, స్టోరీ చూసి వెళ్ళిపోవడం కాకుండా స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.